జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా నులిపురుగు నివారణ మాత్రల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలతో పాటు అంగన్వాడీ కేంద్రాల్లో లక్షలాది మంది పిల్లలకు ఆల్బెండజాల్ మాత్రలు పంపిణీ చేశారు. దీనిపై వివరాలు. హైదరాబాద్లోని షేక్పేటలో తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఎనిమిది లక్షల మంది పిల్లలకు ఈ మాత్రలు పంపిణీ చేస్తున్నామని మంత్రి తెలిపారు. పిల్లల ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యత అని, ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణానికి కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు గల పిల్లలందరూ ఈ మాత్రలు తీసుకోవాలని మంత్రి పిలుపునిచ్చారు.
తొంభై ఏడు లక్షల మంది పిల్లలు ప్రైవేటు, ప్రభుత్వ, రెసిడెన్షియల్, బడికి పోయే, కాలేజీ పోయే పిల్లలు, వన్ టు నైన్టీన్ ఏజ్ ఉన్న పిల్లలకు ఈ ట్యాబ్లెట్, ఆల్బెండజాల్ ట్యాబ్లెట్ ఇవ్వాలి. ఇది డీవార్మింగ్, నట్టల మందు అంటూ కాలంలో మనం దీన్ని నట్టల మందు అంటుంది. ఈ ఈ మందు ఇచ్చేసి వాళ్ళని హెల్తీగా ఈ పొల్యూటెడ్ వాటరే కానీ, ఈ సాయిలే కానీ, మారిన వాతావరణమే కానీ అందులో ఈ పిల్లలను కాపాడుకోవాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలి.
హన్మకొండ జిల్లాలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ అప్పయ్య ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు, వైద్య సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జిల్లా వైద్యాధికారి మాట్లాడుతూ జిల్లాలో రెండు లక్షల ముప్పై ఐదు వేల మంది పిల్లలకు మాత్రలు అందిస్తున్నామన్నారు. ఈ మాత్రలు తీసుకుంటే రక్తహీనత, ఆకలి మందగించడం, చదువుపై శ్రద్ధ లేకపోవడం వంటి సమస్యలను నివారించవచ్చని డాక్టర్ అప్పయ్య వివరించారు. ఇక మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బాయ్స్ హై స్కూల్లో జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. జిల్లాలో లక్షా యాభై ఎనిమిది వేల మంది పిల్లల కోసం రెండు లక్షల మాత్రలు అందుబాటులో ఉంచామని, పాఠశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ఈ మాత్రలు లభిస్తాయని కలెక్టర్ తెలిపారు. భోజనం తర్వాత ఈ మాత్రలను తీసుకోవాలని, పరిశుభ్రత పాటించాలని విద్యార్థులకు సూచించారు. మరోవైపు వికారాబాద్ జిల్లాలోని కొత్తగడి రెసిడెన్షియల్ స్కూల్లో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. నులి పురుగుల వల్ల పిల్లల ఎదుగుదలలో సమస్యలు తలెత్తుతాయని, వీటిని నివారించేందుకు ప్రతి సంవత్సరం ఆగస్టు పదకొండున ఈ కార్యక్రమం నిర్వహిస్తామని ఆయన తెలిపారు. వైద్య సిబ్బంది పర్యవేక్షణలో మాత్రలు తీసుకోవాలని, ఇంటింటికి తిరిగి మాత్రలు అందిస్తామని కలెక్టర్ పేర్కొన్నారు. ములుగు జిల్లాలో కూడా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పాఠశాలల్లో విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సుమలత విద్యార్థులకు పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయస్సు గల పిల్లలకు ఈ మాత్రలు అందించామని డాక్టర్ సుమలత తెలిపారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా తెలంగాణలో పిల్లల ఆరోగ్య రక్షణ కోసం ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తోంది. Bureau report, Doordarshan news.